ఏంటి చిట్పట్ చిట్పట్ అంటుంది? ఇలా నేను నీకు కూర చేద్దాం అనుకుంటే దానికి కూడా నచ్చలేదు. చట్పట్ చట్పట్ పట్ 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 అంటున్నావు.
కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
ఇవాళ నేనే వంట చేస్తా, నువ్వు తినాలి. ఎట్లైనా బాగున్నా బాగలేకుండా తినాలి. ఇన్ని రోజులు నేను అడ్జస్ట్మెంట్ అయినా ఇలా ఒక్కరోజు నువ్వు అడ్జస్ట్మెంట్ కావాలి. నీకు నచ్చిన కూరనే చేస్తున్నా.
అవునా, నిజమా?
నీకు వచ్చా అసలు వంటలు?
నేనేమంటున్నా ఫస్ట్, అందుకే ఫస్ట్ చెప్పిన, బాగున్నా బాగలేకున్నా తినాలి.
ఇన్ని రోజులు నేను చేసిన వంట నీకు నచ్చలేదా? అయితే మంచిగానే తిన్నావు కదా, ఇప్పుడు నేను చేస్తా అని చెప్తున్నావు, అది ఎట్లుంటుందో ఏమో.
అంతేగా అంతేగా.
ఇన్ని రోజులు నువ్వు ఏది చేసినా తిన్నా నోరు మూసుకొని, ఇలా ఒక్కరోజునే తిన్ను.
అబ్బో,
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి.
చైనా వంట చేస్తున్నట్టు నువ్వు.
అరే ఏంట్రా ఇది?
రెండు స్పూన్లు వెయ్యి.
నువ్వు ఊకో, నేను వేస్తున్నా కదా.
ఒక స్పూన్ వెయ్యి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
మళ్ళీ మళ్ళీ నాకు చెప్తున్నా, నేను చేస్తున్నా.
అమ్మ ఇంతగానో ముప్ప చాలు చాలు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
నువ్వు నాకు చెప్పకే. ఈ చేతిలో వంద మందికి వేసిన, ఈ చేతిలో వంద మందికి వేసిన, నాకు చెప్తున్నాను.
ఒక్కరికి చేయనికే కష్టం మళ్ళా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఓ కలర్ఫుల్గా చేసిండు, బాగుందే కలర్ కలర్లు.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి ప్లీజ్.